ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మన మొదటి వీడియో కీర్తన గ్రంథము మొదటి అధ్యాయం గురించి మనం ఈరోజు చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగ నుండక గాలి చెదరగొట్టు పొట్టువలే నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క అధ్యాయాన్ని దావీదు మహారాజు, ఈ యొక్క కీర్తనను దావీదు మహారాజు రాస్తా వచ్చినాడు. ఇందులో చక్కటి సూచనలు, తర్వాత ఆ యొక్క సూచనలు పాటించిన వారి జీవితం ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తూ వచ్చినాడు దావీదు మహారాజు. చూడండి, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. అంటే ఈ మూడు పనులను చేయకూడదు, అంటే చేయకూడని మూడు పనులను గురించి చెప్తా వచ్చినాడు దావీదు మహారాజు. దుష్టుల ఆలోచన చొప్పున అంటే దుష్టులు ఎప్పుడు కూడా వారు ఇతరులకు కీడు చేద్దాము అనేటువంటి ఆలోచనలే పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు వారి యొక్క హృదయంలో ఇటువంటి ఆలోచనలే వాళ్ళకు వస్తూ ఉంటాయి. ఇతరులకు నష్టం కలిగించే పనులు, ఇతరులకు కీడు కలిగించే పనులు, ఇతరులకు అపాయాలు, లేదా ఇతరులను ఏ విధంగా మనము ఇబ్బంది పెట్టాలా అనేటువంటి దుష్టమైన ఆలోచనలు దుష్టులకు వస్తూ ఉంటాయి. అదేవిధంగా పాపులు కూడా వారు సరైన మార్గంలో పోక అడ్డదిడ్డమైన మార్గంలో వెళ్తూ ఉంటారు. అందుకోసమే యోహాను సువార్త 10వ అధ్యాయం 1వ వచనంలో ఏముందంటే యేసుక్రీస్తు చెప్తాడు, వేరొక మార్గమున ప్రవేశించువాడు అంటారు. అంటే రాంగ్ రూట్, వేరొక మార్గంలో ప్రవేశించువాడు దొంగయు దోచుకుని వాడునై ఉన్నాడు అని యేసుక్రీస్తు చెప్తా వస్తాడు. కాబట్టి వీరంతా కూడా మార్గమును నిలవకుండా, సక్రమమైన మార్గంలో నిలవకుండా వీరు తమకిష్టమైన మార్గాలను, పాపపు మార్గాలను ఎంచుకొని ఆ యొక్క మార్గంలో ప్రయాణం చేసేటువంటి వారుగా, ఆ యొక్క మార్గంలో నిలబడేటువంటి వారుగా వీరు ఉంటూ ఉన్నారు. అదేవిధంగా మనం ఇంకా ఆ యొక్క మార్గాన్ని గురించి చూస్తే, మానవులు అనేవారు నీతిమంతులు కాని వారందరూ కూడా తమ మార్గములను చెరిపివేసుకుని తనకిష్టమైన మార్గములలో నడుచుచుండిరి అని మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఆ తర్వాత చూడండి, అపహాసకులు కూర్చుండు చోట. అపహాసకులు అంటే ఎప్పుడూ ఇతరులను అపహాస్యం చేసేటువంటి వారు. మన భాషలో చెప్పాలంటే కామెంటర్స్. ఎవడైనా ఒక వ్యక్తిని గురించి ఎగతాళిగా మాట్లాడడము, తక్కువగా మాట్లాడడము, వాడెంతలే వీడింతలే, వాడట్లటోడు వీడిట్లటోడు జోకులేయడము, వారిని గురించి తక్కువగా మాట్లాడడము, ఇటువంటి వాళ్ళంతా కూడా అపహాసకులు. వీళ్ళు కూడా పొద్దున్న లేచిన నుంచి రాత్రి పడుకునేంత వరకు ఇతరులను గురించి అపహాస్యం చేయడమే, ఎగతాళి మాటలు, వారిని బాధ పెట్టేటువంటి మాటలు ప్రతిదీ కూడా. కాబట్టి బైబిల్లో మనం ఒక చోట చూస్తే ప్రవక్త వెళ్తా ఉన్నప్పుడు కొంతమంది యవనస్తులు బోడిగుండువాడ బోడిగుండువాడ అని అపహాస్యం చేస్తారు. అంతలోనే ఏం జరుగుతుంది? ఎలుగుబంటి వచ్చి వాళ్ళను చంపేస్తూ వస్తుంది. కాబట్టి ఇట్లా పరిశుద్ధులను, పెద్దలను, దైవ సేవకులను, తల్లిదండ్రులను, లేదా మన కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలను, తర్వాత ఉపాధ్యాయులను, గురువులను, ఈ విధంగా వీళ్ళందరినీ కూడా మనం అపహాస్యం చేసినట్లయితే, మనం కామెంట్ చేసినట్లయితే ఖచ్చితంగా దేవుని యొక్క శిక్షకు మనము పాత్రులం కావాల్సి వస్తుంది. ఇంకా ప్రేమ బిడ్డలారా, ఈ యొక్క అధ్యాయంలో అనేక విషయాలు ఉన్నాయి. అయితే నడువక, నిలువక, కూర్చుండక, ఈ మూడు పనులు ముగ్గురితో చేయకూడదు: దుష్టులతో, పాపులతో, అపహాసకులతో. అందుకే బైబిల్లో మనం మరొక చోట గమనిస్తే, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా. కాబట్టి బిడ్డలారా, ఈ లోకములో ఉన్నటువంటి వారితో, ఈ లోకములో అంటే లోకంలో ఏముంది? సాతాను యొక్క అధికారం ఉంది. సాతాను యొక్క అధికారంలో ఉన్నటువంటి బిడ్డలతో సహవాసం చేస్తే దేవునితో ఆటోమేటిక్గా మనకు శత్రుత్వం ఏర్పడుతుంది. దేవునికి మనం దూరస్తులంగా జీవించాల్సి వస్తుంది. దేవునికి మనం విరోధంగా జీవించాల్సి వస్తుంది. దేవునితో మన సంబంధం లేకుండా జీవించాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితి రాకుండా మనము ఈ మూడు పనులు చేయకుండా ఉంటే మన జీవితంలో అనేకమైన మేళ్ళు ఈ యొక్క అధ్యాయంలో పొందుపరుస్తూ వచ్చినారు. ఏం జరుగుతాయి వాళ్ళ జీవితంలో, ఏం చేయాలంట, మనము చేయవలసిన పనులు రెండే చెప్తా వచ్చినాడు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. కాబట్టి ఆయన యొక్క ధర్మశాస్త్రం నందు మనం ఆనందించాలా, దివారాత్రులు 24 అవర్స్ దానిని ధ్యానిస్తూ ఉంటే మన జీవితంలో కలిగేటువంటి మేళ్ళు ఈ యొక్క క్రింది భాగంలో తెలియబడతా వచ్చినాయి. కాబట్టి ఈ యొక్క సూచనలు, ఈ యొక్క సలహాలు మన జీవితంలో మనం పాటించి తద్వారా ఆత్మీయమైన మేళ్ళు నీవు నేను మనందరం కూడా పొందుదుంగాక. ఆమెన్. Praise Lord.